फुटबॉल्स वाला नेटवर्क है ऊपर ये ऑर्डर नंबर बता रहा हूं ऑर्डर नंबर जरूर होगा ऑर्डर कॉपी होता है एमएलएल 40 10 क्लियर ऑर्डर नहीं मिल रहा

లోపలయ్యారు బయట కూడా బాబు లోపల ఆపుడే బయట ఆకుడయ్యారు ఇంత అప్రజాస్వామికంగా వ్యవహరిస్తేన్నాయా నాకు తెలియదు పాడలేదు ఎమ్మెల్యేలను కూడా ఆపుతారా అది కూడా అసెంబ్లీ ప్రాంగణంలో మెంబర్స్ బులెటిన్ కానీ లేదు ఏదైనా ఉంటే బులెటిన్ మెంబర్స్ ఉంటుంది మెంబర్స్ చెప్పినా కానీ కొత్త అవునండి పదిహేను నువ్వే ఉన్నావు కదా హౌస్ నడిచేటప్పుడు కూడా ఇక్కడ వచ్చి అందరు ప్రెస్ మీట్లు పెట్టుకున్నారు ఇప్పుడు కొత్త రూల్ రూల్ లేదు ఆర్డర్ కార్పి చూపి అనౌన్స్మెంట్ ఉండాలి బులెటిన్ అని ఇవ్వాలి మాకు

లేదా అప్పుడు నేను లోన్ ఇప్పుడు ఎందుకు వచ్చింది కాదండి లోపడా మాట్లాడియారు బయట కూడా మాట్లాడియారా ప్రభుత్వ నిరంకుశ వైఖరే నశించాలి పోలీస్ రాజ్యం ఇదేమి రాజ్యం ఇదేమి రాజ్యం అంచల రాజ్యం పోలీస్ రాజ్యం ప్రభుత్వ నిరంకుశ వైఖరే జై తెలంగాణ జై తెలంగాణ రాజ్యం ఇదేమి రాజ్యం కంచల రాజ్యం రాజ్యం ఇదేమి రాజ్యం ఇదేమి రాజ్యం కంచల రాజ్యం రాజ్యం ఇదేమి రాజ్యం ఇదేమి రాజ్యం కంచల రాజ్యం రాజ్యం జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ తెలంగాణ జై తెలంగాణ ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్